ఈరోజు అయితే ఈవినింగ్ వాల్తేరు నుంచి ఒక కాల్ వచ్చింది, ఏసీ కూలింగ్ రావట్లేదని. సో ఈ వీడియో అయితే ఇన్స్టా 360లో రికార్డ్ చేస్తున్నాను. ఈ వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి చూపిస్తున్నాను. ఫుల్ వీడియో కావాలంటే మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే వీడియో క్వాలిటీ ఎలా ఉందనేది కూడా కుదిరితే కామెంట్ చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే, సో వచ్చిన తర్వాత ఈ మిత్సుబిషి 1.5 టన్ ఏసీ అనమాట. ఇది కంప్లీట్గా ముందు డస్ట్ ఉంటే సర్వీస్ అంతా చేసాము. చేసిన తర్వాత ఒకసారి గ్యాస్ చెక్ చేసాము. సో చూస్తున్నారు కదా, సర్వీస్ అంతా చేసి ఫోమ్ అప్లై చేసి సర్వీస్ చేసాము. సో గ్యాస్ ఓపెన్ చేస్తే అసలు ఓన్లీ వేపర్ కిందే ఉంది కంప్లీట్గా. కంప్రెసర్ కూడా చాలా వైబ్రేషన్ వచ్చేస్తుంది గ్యాస్ తక్కువ ఉండడం వల్ల. సో కంప్లీట్గా జీరో చేసిన తర్వాత గ్యాస్ అనేది ఫిల్ చేసాము. కస్టమర్ అయితే ఈ ఏసీ తీసుకొని 6 ఇయర్స్ అవుతుంది. ఇప్పటివరకు ఒకసారి కూడా గ్యాస్ ఫిల్లింగ్ అనేది చేయలేదు. సో మొత్తం ఓపెన్ చేసి చూస్తే కంప్లీట్గా వేపర్ కిందే ఉంది. అలాగే కరెంట్ బిల్ కూడా ఎక్కువ వస్తుందని చెప్పారు. సో చూస్తున్నారు ప్రాసెస్ అయితే ఈ రెండు లైన్స్ కనెక్ట్ చేసి ఒక లైన్ సిలిండర్ కనెక్ట్ చేస్తాము, ఒక లైన్ వాల్వ్ కనెక్ట్ చేస్తాము. కనెక్ట్ చేసి గ్యాస్ ఓపెన్ చేసి మనం ఎక్కించేటప్పుడు ఆ గేజ్లోని మనం చెక్ చేయొచ్చు.
దీన్ని లిక్విడ్ స్టేజ్లో ఉంటుంది గ్యాస్ లిక్విడ్ స్టేజ్లో ఉండాలి. అలా ఉంటేనే మనకి ప్యూర్ కూలింగ్ వస్తుంది.
గ్యాస్ అనేది లిక్విడ్ రూపంలో ఉంటుంది, మనం క్లియర్గా చూడొచ్చు. సో ఆ విధంగా చూస్తూ ఎంత కావాలో అంత మాత్రమే ఫిల్ చేయాలి. 110 to 120 PSI అయినా సరిపోతుంది. గ్యాస్ ఫిల్ చేసిన తర్వాత ఒకసారి కంప్రెసర్ కండిషన్ ఎలా ఉందో కూడా క్లాంప్ మీటర్ పెట్టి చెక్ చేసుకోవాలి. అండ్ అలాగే సర్వీస్ అయిపోయిన తర్వాత రిటర్న్ అయిపోయాం. ఈ వీడియో ఎలా అనిపించిందో మీకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ అలాగే ఇన్స్టా 360లో వీడియో ఏ విధంగా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.